తెలంగాణ రాష్ట్రానికి చెందిన హిందీ ప్రచార సభ ఆస్తులు కొల్లగొట్టడానికి కుట్రలు పన్నుతున్నారని తెలంగాణ రాష్ట్ర హిందీ ప్రచార సభ అధ్యక్షుడు జి. గాంధీ మండిపడ్డారు. హైదరాబాద్లోని తెలంగాణ రాష్ట్ర హిందీ ప్రచార సభ అత్యవసర సమావేశంలో ఆయనతో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు. గుర్తింపు లేని సెంట్రల్ హిందీ ప్రచార సభకు చెందిన గైబువలిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర హిందీ ప్రచార సభ అధ్యక్షుడు జి. గాంధీ మాట్లాడుతూ, ఆంధ్ర తెలంగాణ ఏర్పడిన తర్వాత 2019లో కార్యవర్గంలో 11 మంది ఉన్నామని, రిజిస్ట్రేషన్ కూడా ఉన్నదని తెలిపారు. రాష్ట్రం ఏర్పడినాక తెలంగాణ రాష్ట్రానికి చెందిన హిందీ ప్రచార సభకు చెందిన ఆస్తులు, నిధులపై ప్రశ్నించినందుకు తమ కమిటీని ఎలాగైనా విచ్ఛిన్నం చేయాలని ఆంధ్రాకు చెందిన హిందీ ప్రచార సభకు చెందిన గైబువలి కుట్రలు పన్నుతూ తనకు నచ్చినట్లు ఉండాలని మా కమిటీలో ఒకరిని మలుపుకొని నూతన కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రకటించారని, దీన్ని మెజార్టీ సభ్యులమంతా తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. నూతన కమిటీ ఎట్టి పరిస్థితుల్లో చెల్లదని, ప్రభుత్వం దర్యాప్తు జరిపి నిజమైన కమిటీతో కలిసి తెలంగాణ రాష్ట్ర హిందీ ప్రచార సభకు చెందిన ఆస్తులను పరిరక్షించాలని కోరారు.
నేను 2019లో తెలంగాణ హిందీ ప్రచార సభకు అధ్యక్షునిగా ఎలక్షన్లలో నెగ్గి అధ్యక్షునిగా రావడం జరిగింది. సెక్రటరీగా మా ఇప్పుడే మిత్రులు మాట్లాడినట్టు సెక్రటరీ వారు ఉండి, అయితే మొదటి నుండి కూడా ఇప్పుడున్నటువంటి సెక్రటరీ హిందీ ప్రచార సెక్రటరీ అని చెప్పుకుంటున్నటువంటి అతను జిమ్మిక్కులు చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా చాలా బాధలు పెట్టడం జరిగింది. మా తెలంగాణ హిందీ ప్రచార సభ, ఆంధ్రప్రదేశ్ హిందీ ప్రచార రెండు ఒకటి ఉన్నప్పుడు 30 లక్షలు, 20 30 లక్షల రూపాయలు దాంట్లో ఉన్నాయి. కానీ తెలంగాణ వేరు చేసి ఆ దాంట్లో ఉన్నంత డబ్బు మొత్తాన్ని ఎవరైతే లేకుండా ఇప్పుడున్నటువంటి సెక్రటరీ దుర్వినియోగం చేయడం జరిగింది. గైబుల్ 20 నుండి 30 లక్షల వరకు. ఇంకా మాకు తెలంగాణకు రావాల్సిన వాటా, తెలంగాణకు బైఫర్కేషన్ సమయంలో ఒక కుర్చీ ఇవ్వలేదు, ఒక పైసా ఇవ్వలేదు. మమ్మల్ని నడి రోడ్డు మీద వేయడం జరిగింది. వారిని నేను మా సెక్రటరీ గారు కూడా అడగడం జరిగింది. తర్వాత ఇంతేకాదు, ఇక్కడ నుండి హైదరాబాద్ అనంతపూర్కు ఇక్కడ నుండి తెలంగాణ వాళ్ళని కొంతమంది తీసుకొని వెళ్ళి ఎంప్లాయీస్ను కొద్ది రోజులు చేయించి వాటిని మళ్ళీ బట్ట ఉద్యోగాలు లేకుండా తిరిగి వాపసు చేయడం కూడా జరిగింది. వారి యొక్క పుట్టలపైన వాళ్ళ జీవితాలపైన కూడా కొట్టడం జరిగింది. ఈ రకంగా ఇంకా మొన్న ఒకటి కాదు చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. మొన్ననే 2వ తారీఖు నాడు ఈ తెలంగాణ యొక్క ఆస్తులను కాజేయడానికి అసలు హిందీ ప్రచార సభ ఉద్దేశం ఏంది? హిందీ ప్రచారం చేయాలి, హిందీ భాష అభివృద్ధి చేయాలి. హిందీ పరీక్షలు చేయకుండా, హిందీ భాష ప్రచారం చేయకుండా, ఈ హిందీ భాష విద్వాన్ యొక్క మాన్యత తీసుకురాకుండా దాన్ని భ్రష్టు పట్టించి ఎంతోమంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడి మరి ఇప్పుడు చివరికి ఏమైపోయిందంటే అది దాన్ని పట్టించుకోకుండా ఈ యొక్క తెలంగాణ హిందీ ప్రచార సభ ఆస్తులు, Hindi Prachar Sabha ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఈ పరీక్షలు పెట్టకోకుండా వాటిని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏమాత్రం కూడా ప్రచార సభ హిందీ ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయడం లేదు.